Kapunadu.
Telugu భాషకు ఎనలేని సేవ చేసి సాహితీ సమరాంగణ సార్వభౌముడిగా, అద్వితీయ ప్రజాపాలకుడిగా, కవి చక్రవర్తిగా వెలుగొందిన సాహితీ సామ్రాట్ కీర్తిశేషులు సమ్మెట శ్రీకృష్ణదేవరాయల వారి ఐదు వందల యాభై నాలుగవ జయంతి వేడుకలు విజయవాడ గాంధీనగర్లోని Kapunadu కేంద్ర కార్యాలయంలో ఘనంగా జరిగాయి. Kapunadu జాతీయ అధ్యక్షులు, శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం గౌరవాధ్యక్షులు శ్రీ Galla Subramanyam శ్రీకృష్ణదేవరాయల వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
చాలా సంతోషం. ఇవాళ సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలు గారి ఐదు వందల యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా Kapunadu కేంద్ర కార్యాలయంలో ఆయన స్మరించుకుంటూ వాళ్ళ విజయవాడ నగరంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ చాలా చోట్ల రకరకాల కార్యక్రమాలతో ఇవాళ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. అందులో ముఖ్యంగా విజయవాడ కేంద్ర కార్యాలయంలో ఇవాళ ఉదయం పూజా కార్యక్రమంతో బిగించేసి తర్వాత సాయంకాలం సుస్వరాల రాయుడు పసుపులేటి రమేష్ నాయుడు గారి స్వరపరిచిన సూపర్ హిట్ సాంగ్స్ ని ఈ సందర్భంగా ఒక సంగీత విభాగాన్ని కూడా ఇవాళ విజయవాడలో ఒక కళావేదికలో మేము నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు పుట్టినరోజు సందర్భంగా దీని మీద పుట్టినరోజు మీదే ఒక డిఫరెంట్ డేట్స్ని అందరూ రకరకాల పదిహేడు అని కొంతమంది, కొంతమంది ఇరవై ఏడు అని, కొంతమంది ఫిబ్రవరి పదహారు అని చెప్పి రకరకాల తేదీల్లో నిర్వహించుకుంటున్నారు. కాకపోతే శ్రీకృష్ణదేవరాయల కుమార్తె మోహనాంగి ఒక గ్రంథం రచించింది పదహారవ శతాబ్దంలో. ఆ గ్రంథంలో మోహనాంగి రాసిన కథ ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు జనవరి ఇరవై ఏడవ తారీఖున జన్మించారు. ఆయన బలిజ కులానికి చెందినవాడు. మా ఇంటి పేరు సమ్మెట, సమ్మెట శ్రీకృష్ణదేవరాయలు. కనుక ఇక్కడ కులం క్లియర్గా ఉంది, డేట్ క్లియర్గా ఉంది, ఇంటి పేరుతో సహా అన్నీ ఉన్నాయి. కాబట్టి దీని మీద వేరే ఏమైనా డిస్కషన్ తావు లేకుండా ప్రతి వాళ్ళు ఇక నుంచి శ్రీకృష్ణదేవరాయల జన్మదినాన్ని జనవరి ఇరవై ఏడో తారీఖు చేసుకోవాలని చెప్పి ఆవిడ రాసిన గ్రంథం పేరు కూడా మారీచు పరిణయం. ఆ పుస్తకంలో క్లియర్గా రాసింది కాబట్టి ఎవరికైనా డౌట్ ఉంటే మన తంజావూరు సరస్వతి విద్యాలయంలో కానీ పాత పురాతనమైన గ్రంథాలయాలు ఉంది, మీరు కావాలంటే తెరిపించేసుకోవచ్చు. లేదా గూగుల్లో కూడా చెక్ చేసినా మీకు టచ్ అయింది. కాబట్టి దీని మీద ఎలాంటి వివాదాలకు తావు లేకుండా శ్రీకృష్ణదేవరాయల జన్మదినాన్ని జనవరి ఇరవై ఏడో తారీఖు చేసుకోవాలని చెప్పి Kapunadu పిలుపునిస్తుంది. Thank you. Me Galla Subrahmanyam.
ముందుగా అందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణదేవరాయలు, స్వర్గీయ శ్రీకృష్ణదేవరాయలు వారి ఐదు వందల యాభై నాలుగవ పుట్టినరోజు శుభాకాంక్షల కోసం ఇక్కడ అందరూ సమావేశమయ్యి ఈరోజు Kapunadu కేంద్ర కార్యాలయంలో ఆయన పుట్టినరోజుని ఘనంగా చేసుకోవడం జరిగింది. మనందరం కూడా గర్వించాల్సిన విషయం ఏంటంటే కృష్ణా జిల్లాలో కూడా ఆయన పర్యటించి ఆముక్తమాల్యద అనే ఒక గ్రంథాన్ని కృష్ణా జిల్లా నుంచే రచించడం జరిగింది. అలాగే దేశ భాషలందు తెలుగు లెస్స అని మొట్టమొదటిగా నినదించిన మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారు. సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లుగానే ఎవరెవరికి ఏమేమి డౌట్ ఉన్నా కులపరంగా కావచ్చు, ఏమైనా కావచ్చు, వారి కుమార్తె రచించిన గ్రంథాన్ని తప్పకుండా రిఫర్ చేసుకోవాలని, ఇతర కులాల వాళ్ళు ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో ఆయన మా కులము మా కులం అని చెప్పేసి వాళ్ళకి మరోసారి Kapunadu రాష్ట్ర కార్యదర్శి హోదాలో వాళ్ళకి చెప్పడం జరుగుతోంది. నూటికి నూరు శాతం సమ్మెట శ్రీకృష్ణదేవరాయలు గారు బలిజ కులస్తులు, అంటే మా కాపు కాబట్టి మీకు కావాలంటే చరిత్ర తెలుసుకుని మాట్లాడండి. అలాగే ఆయన పుట్టినరోజుని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ డేట్లో మీరు చేసుకోవద్దు. గ్రంథంలో చెప్పినట్లుగా జనవరి ఇరవై ఏడవ తేదీ మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ఆయన పుట్టినరోజులు ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఈ భూమి మీద ఉన్నటువంటి కాపు సోదరులు, బలిజ సోదరులందరికీ కూడా, ఇతర కాపు తెగల వారందరికీ కూడా విన్నవించుకుంటూ thank you. జై హో శ్రీకృష్ణదేవరాయ.
ఈ కార్యక్రమంలో మహిళా Kapunadu రాష్ట్ర అధ్యక్షురాలు Elisetti Suhasini, Kapunadu state media coordinator Mahesh Tupakula, Kapunadu రాష్ట్ర కార్యదర్శి ఆకుల తిరుమలరావు, శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం ఉపాధ్యక్షులు గొట్టుపల్లి రేణు నాగ ఉమామహేశ్వరరావు, విజయవాడ తూర్పు నియోజకవర్గ Kapunadu నాయకులు ముప్పిరిశెట్టి మురళీధర్, మండాపు రవికుమార్, జొన్నలగడ్డ మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ Kapunadu నాయకులు తాడి శివ, ఓసీ కులాల ఐక్య వేదిక కోశాధికారి Jonnalagadda Tulsinath, C S R media chairman Chowdary Srinivasarao, Mangalagiri నియోజకవర్గ Kapunadu నాయకులు యనుమల సీతారామన్, శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం సభ్యులు పడాల శ్రీనివాసరావు, Kapunadu సెంట్రల్ కార్యాలయ కార్యదర్శి పోలుబోతు కెజియా తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.